మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
ప్రపంచంలో అనేక వస్తువులు ఉన్నాయి. అన్నింటినీ పవిత్రమైనవి అనలేం. అగ్నిహోత్రుడు, పరమపావని గంగ మొదలగు వాటిని మనవారు పవిత్రమైనవిగా చెప్పారు. ఇంతేనా? ఇంతకంటే పవిత్రమైనది ఏదైనా ఉందా? ఉంటే దాన్ని మనం ఎలా పొందుతాం? న హి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి. నిజమే, అవి పవిత్రమైన వస్తువులే. కానీ అంతకంటే పవిత్రమైంది ఇంకొకటి ఉంది. అదే జ్ఞానం. జ్ఞానం కంటే పవిత్రమైంది ఇంకేదీ లేదు. దానిని నిష్కామ కర్మయోగాభ్యాసంతో కొంతకాలానికి నీ ఆత్మలోనే నీవు పొందుతావు.